ప్రజల పక్ష వారధిగా చూస్తూనే ఉండండి మీ నిఘా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్లా అయితే క్యామ మల్లేష్ గారి కోసం మీరు అందరూ కూడా తిరిగినారు అదేవిధంగా తమ్ముడు రాకేష్ రెడ్డి గారిని కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అందరి సహకారంతో మంచి ఓట్లు సాధించాలని చెప్పి కూడా ప్రార్థిస్తా అయితే ముందుగా మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏదైనా ఒక రాష్ట్రంలో ఈ రెండు సభలు ఉంటాయి ఒకటి శాసనసభ రెండవది శాసన మండలి అదేవిధంగా పార్లమెంట్ కనుక మీరు చూసినట్టయితే లోవర్ హౌస్ అప్పర్ హౌస్ అంటారు లోవర్ హౌస్ లోక్సభ అయితే అప్పర్ హౌస్ రాజ్యసభ అసలు ఎందుకు రెండు సభలు ఎందుకు ఉండాలి శాసనసభ శాసన మండలి వేరువేరుగా ఎందుకు ఉండాలి అంటే ఒక చెక్ అండ్ బ్యాలెన్స్ ఉండాలి సిస్టంలో సిస్టంలో బ్యాలెన్స్ ఉన్నప్పుడే ప్రభుత్వం అనేది పద్ధతిగా నడుస్తుంది లేకపోతే అప్పుడప్పుడు ప్రభుత్వాలు నియంత్రిత్వ పోకడలు అనుసరించినా ప్రభుత్వాలు కొంత ఏకపక్షంగా పోయినా వాటికి చెక్ పెట్టాలంటే వాటి యొక్క నియంతృత్వ పోకడలను ఎదుర్కోవాలంటే అప్పర్ హౌస్ కూడా ఉండాలని ఒక మంచి ఆలోచనతోనే రాజ్యాంగంలోనే మనకు అప్పర్ హౌస్ అనే ఒక నిబంధన తీసుకొని వచ్చినారు దానిలో భాగంగానే వచ్చింది మన దగ్గర కూడా శాసన మండలి శాసనసభకు శాసన మండలికి తేడా ఏంటంటే శాసనసభలో ఉండే నూట పంతొమ్మిది నియోజకవర్గాలకేమో డైరెక్ట్గా ప్రజలు ఓట్లేస్తారు గెలిచిన వాళ్ళు శాసనసభకు వస్తారు మీకు తెలుసు శాసన మండలిలో దానికి భిన్నంగా నాలుగు రకాలుగా అక్కడ శాసన మండలి అభ్యర్థులు ఎంపిక జరుగుతుంది ఒకటి గెలిచిన ఎమ్మెల్యేలు కొంతమందికి శాసన మండలికి అభ్యర్థులను ఎంపిక చేసే అవకాశం ఉంటుంది ఇప్పుడు నేను జగదీశ్ అనే ఎమ్మెల్యేలు కాబట్టి మాకు కూడా కొంతమంది శాసన మండలిని అభ్యర్థులను ఎంపిక చేసే ఓటర్లను మేమైతాం దాని తర్వాత ఇంకొక విభాగం ఏముంటుందంటే గవర్నర్ గారు కొంతమందిని నామినేట్ చేసే అవకాశం ఉంది కొంతమంది సమాజంలో లబ్ధ ప్రతిష్ఠలైన వ్యక్తులు పెద్దవాళ్ళు ఉన్నత చదువులు చదివిన వాళ్ళు వాళ్ళు శాసన మండలిలో ఉండడం వల్ల అప్పర్ హౌస్ లో ఉండడం వల్ల రాష్ట్రానికి మేలు జరుగుతుంది దేశానికి మేలు జరుగుతుంది అనుకుంటే అట్లాంటి వారిని నామినేట్ చేసే అవకాశం ఉంటుంది మూడో కం మూడో కేటగిరీ టీచర్ ఎమ్మెల్సీ టీచర్లు తమ తమ సమస్యలు నివేదించడానికి తమ సమస్యలను ప్రస్తావించడానికి టీచర్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి మూడు టీచర్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి మూడు జిల్లాలకు ఒకటి చొప్పున వాటికి టీచర్లే ఓటర్లు నాలుగో కేటగిరీ విద్యావంతుల సమస్యలు చదువుకున్న విద్యావంతుల సమస్యలను గ్రాడ్యుయేట్ల సమస్యలను అంటే ఉపాధి కల్పనకు సంబంధించి కానీ ఉద్యోగాలకు సంబంధించి కానీ లేదా ఆల్రెడీ ఉద్యోగంలో ఉంటే సర్వీస్ పరమైన సమస్యలు కానీ వీటన్నిటినీ లేవనెత్తడానికి ఒక మంచి గొంతు మంచి వ్యక్తి అక్కడ ఉండాలనడానికి ఈ నాలుగో కేటగిరీ ఇవాళ తమ్ముడు రాకేష్ రెడ్డి గారు పోటీ చేస్తున్న గ్రాడ్యుయేట్ కేటగిరీ ఆ కేటగిరీలో ఉంటది మొత్తం కౌన్సిల్లో సారీ ఇంకో కేటగిరీ కూడా ఉంది లోకల్ బాడీ ఎంఎల్సి అంటే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కౌన్సిలర్లు తమ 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 బాధలు సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావడానికి లోకల్ బాడీ ఎమ్మెల్సీని కూడా ఎంపిక చేసే అవకాశం ఇంకో కేటగిరీ కూడా ఉంది మొత్తంగా ఐదు కేటగిరీల్లో శాసన మండలిలో అభ్యర్థులు ఉంటారు మొత్తం నలభై మంది ఎమ్మెల్సీలు ఉన్నారు ఈరోజు మన శాసన మండలిలో నేను మీ అందరినీ ప్రార్థించేది ఏంటి అంటే మనం ఎవరికి ఓటేస్తున్నాము అనేది పార్టీతో పాటు అభ్యర్థి గుణగణాలు కూడా తప్పకుండా చూడవలసిన బాధ్యత తప్పకుండా ఒకసారి ఆలోచించి ఓటేయాల్సిన బాధ్యత విద్యావంతులుగా మనందరి మీద కూడా ఉంటుంది ముందుగా ఈ నల్లగొండ ఖమ్మం వరంగల్ ఈ మూడు జిల్లాల్లోని గ్రాడ్యుయేట్ సోదరులందరికీ ముందుగా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే నాలుగు పర్యాయాలు ఎన్నిక జరిగింది ఈ కాన్స్టిట్యున్సీ ఏర్పడ్డప్పటి నుంచి నాలుగు సార్లు ఎలక్షన్ జరిగింది నాలుగింటికి నాలుగు సార్లు గులాబీ కండువాన్ని ఎగిరే విధంగా తీర్పునిచ్చిన మీకు హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా మొదటి రెండు సార్లు ఆనాడు కపిలవాయి దిలీప్ కుమార్ గారిని ఎమ్మెల్సీగా మీరే గెలిపించినారు ఉద్యమ టైంలో ఆ తర్వాత మరి తెలంగాణ ఏర్పడిన తర్వాత శాసన మండలికి రెండు సార్లు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా డాక్టర్ పల్లారాజేశ్వర రెడ్డి గారిని కూడా మీరే గెలిపించినారు మరి ఈరోజు తమ్ముడు విద్యావంతుడు బిట్స్ పిలానీలో ఎంఎస్ చేసిన ఒక ఉన్నత విద్యావంతుడు పిలానీలో విద్యాభ్యాసం చేయడమే కాకుండా తాను ఒక సామాన్య రైతు కుటుంబం వరంగల్ పక్కనే వర్ధనపేట నియోజకవర్గంలో వంగా అనే ఊరుంటుంది ఆ ఊరిలో ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన మొదటి తరం నాయకుడు తమ్ముడు రాకేష్ రెడ్డి మీలో ఒకడు అందులోంచి వచ్చిన తమ్ముడు చదువుకున్నాడు సొంతంగా విద్యాభ్యాసం కూడా బిట్స్ బిలానీలో ఏ పైరవి లేకుండా మంచి మార్పులు సంపాదించి బిట్స్ బిలానీలో సీట్ సంపాదించుకున్నాడు బిట్స్ బిలానీలో గోల్డ్ మెడల్ సాధించిన తర్వాత అక్కడి నుంచి అమెరికాలో దాదాపు ఏడు సంవత్సరాలు ఉద్యోగం చేసింది అక్కడి నుంచి ఏడు సంవత్సరాలు ఉద్యోగం చేసినా కావాలంటే అక్కడే కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ స్థిరపడే అవకాశం ఉన్నా లేదు నేను నా దేశానికి పోతా నా రాష్ట్రానికి పోతా నా తెలంగాణకు పోతా అని చెప్పి తిరిగి వచ్చి ఇక్కడ మరి ప్రజా జీవితంలో అడుగుపెట్టి మొన్నటి శాసనసభ ఎన్నికల దాకా అంటే దాదాపు పదేళ్ల పాటు మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు ప్రతిపక్షంగా ఉండి మన ప్రభుత్వాన్ని ప్రశ్నించింది మొన్న శాసనసభ ఎన్నికల సందర్భంగానే బిఆర్ఎస్ పార్టీలో చేరిండు ఇలా ప్రతిపక్షంలో ఉన్నా మళ్లీ ఒకటే మాట్లాడుతున్నాడు పదేళ్లు ఆనాడు అప్పటి ప్రభుత్వం మీద కొట్లాడినా ఈ రోజు ఇప్పటి ప్రభుత్వం మీద మళ్లీ కొట్లాడుతున్నందుకు నాకు అవకాశం ఇవ్వండి నాకు ఒక సందర్భంలో కేసీఆర్ గారు ఆశీర్వాదం ఇచ్చినారు కాబట్టి తప్పకుండా ప్రజల తరఫున వారి గొంతుకై నేను మాట్లాడుతా అంటూ మీ ముందుకు వస్తా ఉండడం నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే వాళ్ళ రాష్ట్రంలో దేశంలో ఉన్న పరిస్థితులు మీకు తెలుసు దేశంలో పదేళ్ల కిందట మోడీ గారు వచ్చినారు ఇక మోడీ గారు చెప్పిన మాటలు మోడీ గారు ఇచ్చిన హామీలు అవన్నీ మీకు తెలుసు ఎన్నెన్ని ముఖ్యంగా విద్యావంతులకు సంబంధించి ఎన్ని మాటలు చెప్పినో మీకు ఆధికొండాలి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు దేశానికి వచ్చి ఉండాలి మేక్ ఇన్ ఇండియా అన్నారు డిజిటల్ ఇండియా అన్నారు స్టార్ట్అప్ ఇండియా అన్నారు స్టాండప్ ఇండియా అన్నారు స్టాండప్ ఇండియా అనే కాదు విదేశాల నుంచి అమెరికా వాళ్ళే వచ్చి భారతదేశం ముందు మన పౌరసత్వం కోసం మన దేశం వీసా కోసం లైన్లు కట్టే పరిస్థితి తీసుకొస్తా నన్ను ప్రధానమంత్రి చేయమన్నారు ఇంకా చాలా చెప్పారు రైతుల ఆదాయం డబల్ చేస్తా రెండు వేల ఇరవై రెండు సంవత్సరం కల్లా అన్నారు బుల్లెట్ రైలు ఉరికిస్తా అన్నారు అట్లా చాలా ఉన్నాయి చెప్పిన మాటలు కానీ పదేళ్లలో జరిగిందేది నిజంగా అని ఆలోచిస్తే జరిగింది పెద్దగా ఏం లేదు ముఖ్యంగా ఈ దేశంలోని సామాన్యులకు ఒరిగిందేమీ లేదు రైతు బిడ్డలు మీరందరూ కూడా తమ్ముడు రాకేష్ రెడ్డి గారు చెప్పినట్టు నాకు తెలిసి బహుశా ఈ హాల్లో కూర్చున్న వాళ్ళల్లో తొంభై ఐదు తొంభై తొమ్మిది శాతం రైతు బిడ్డలే అయ్యి ఉంటారు లేదా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే అయ్యి ఉంటారు మీరు దయచేసి ఒక మాట ఆలోచించడం చెప్పి నేను కోరుతా రైతుల ఆదాయం డబల్ చేస్తానని చెప్పిన నరేంద్ర మోడీ గారు నిజంగా ఈ దేశంలో ఎక్కడన్నా ఒక్క రైతు ఆదాయం అయినా డబల్ అయిందా దయచేసి మీరు గుండె మీ చేసుకుని ఆలోచించి చెప్పండి నేను కోరుతా ఉన్నా మాట్లాడితే ఎందుకు ఓటేయాలయ్యా నీకు మోడీ గారు మీ క్యాండిడేట్లకు అంటే వాళ్ళు చెప్పేది ఒకటే నువ్వు ప్రశ్నిస్తే మా కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఏమైంది బయ్యార ముక్కు కర్మాగారం ఏమైంది ఎందుకు తెలంగాణకు విద్యా సంస్థలు ఇయ్యరు అని అడిగితే సమాధానం రాదు కానీ ఒకటే ఒకటి వాళ్ళు చెప్పేది మేము గుడి కట్టినాం కాబట్టి మాకు ఓటేయండి ఇది తప్ప ఇంకో సమాధానం లేదు ఇంకొక సమాధానం రాదు మరి గుడి మనం కూడా కట్టిన ఎక్కడో కాదు మీ భువనగిరి పక్కనే బ్రహ్మాండంగా యాదాద్రి ఆలయాన్ని అపురూపంగా వెయ్యేళ్ల పాటు నిలిచిపోయే విధంగా నిర్మించిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు గుడి కట్టడమే ప్రాతిపదికైతే గుడి కట్టడమే ఓటేయడానికి ప్రాతిపదికైతే యాదాద్రి కట్టింది కేసీఆర్ గారు కానీ యాదాద్రి మాత్రమే కాదు కేసీఆర్ గారు ఆధునిక దేవాలయాలు కూడా కట్టారు మోడర్న్ టెంపుల్స్ ఆఫ్ డెమోక్రసీ అంటాం మన కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ మన పాలమూరు రంగారెడ్డి ఎదుపదల పథకం లాంటి ప్రాజెక్ట్ కట్టడంతో పాటు అందులో కట్టిన ప్రతి రిజర్వాయర్ కు కూడా దేవుడి పేరే పెట్టిండు కేసీఆర్ గారు బ్యారేజీలు కడితే లక్ష్మీ బ్యారేజ్ సరస్వతి బ్యారేజ్ పార్వతి బ్యారేజ్ రిజర్వాయర్లు కడితే మల్లన్న పేరు మీద మల్లన్న సాగర్ పోచమ్మ పేరు మీద కొండ పోచమ్మ సాగరు రంగనాయక స్వామి పేరు మీద రంగనాయక సాగరు ఇంకొద్ది కిందికి పోతే రాజరాజేశ్వర సాగరు అన్నపూర్ణ ఇట్లా దేవుళ్ళ పేర్ల మీదే మానవ మాత్రుల పేర్లు పెట్టలేదు అతిశయానికి పోలేదు దేవుళ్ళ పేర్ల మీదే రిజర్వాయర్ కట్టిండు ఇటు యాదాద్రి దేవాలయం కట్టిండు అటు ఆధునిక దేవాలయాలు కట్టిండు కేసీఆర్ గారు గత తొమ్మిదిన్నర ఏళ్లలో చేసిన పని ఇవాళ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాని విలువ మన సోదరులకు కూడా అర్థమవుతా వాస్తవంగా జరిగింది ఏంటి అంటే మా సేకరణ ఎందుకు ఓడిపోయాడో నేను అడిగినా శేఖరణ కాదు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూసినట్లయితే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి నిజానికి పెద్ద కారణాలు లేవు వాస్తవంగా జరిగింది ఏంటి అంటే పని అద్భుతంగా చేసినాం మీరు ఒక్కసారి నెమరేసుకోండి రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టినాడు ఇదే భువనగిరిలో ఆనాటి కరెంటు పరిస్థితి ఏంది ఆనాటి సాగునీరు పరిస్థితి ఏంది ఆనాడు భూముల ధరలెంత ఆనాటి మరి పరిస్థితి ఏంది ఈ రోజు పరిస్థితి ఏంది వేసుకుంటే నాకంటే బాగా మీకే తెలుస్తుంది కేసీఆర్ ఉన్న రోజులు కరెంట్ ఎట్లుండే కేసీఆర్ ఉన్న రోజులు సాగునీరు ఎట్లా అందింది కేసీఆర్ వచ్చిన తర్వాత నల్లగొండలో ఫ్లోరోసిస్ సమస్య ఎట్లా మాయమైంది మొత్తం తెలంగాణ భారతదేశానికి ధాన్య బండగారంగా మారితే ధాన్యాన్ని అందించే ఒక కర్మాగారంగా మారితే అందులో ఇవాళ నల్లగొండ బిడ్డలు కాల ఎగరే కాలరెగిరేసి చెప్పొచ్చు మీరు ఏమని దేశం మొత్తానికి భూవ పెడుతున్నది మా తెలంగాణ అయితే మొత్తం తెలంగాణలో అత్యధికంగా వరి పండించిన జిల్లా నల్లగొండ జిల్లా అని చెప్పి వాళ్ళ నల్లగొండ బిడ్డలు గర్వంగా చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చింది కేసీఆర్ ఉమ్మడి నల్లగొండను మూడు జిల్లాలు చేసింది కేసీఆర్ అధికార వికేంద్రీకరణలో భాగంగా యాదాద్రి భువనగిరి ఒక జిల్లా సూర్యాపేట మరొక జిల్లా నల్లగొండ జిల్లా ఎట్లాగుంది ఉంది ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీ లేని ఉమ్మడి నల్గొండ జిల్లాకి మూడు మెడికల్ కాలేజీలు పెట్టిన ఘనత కూడా కేసీఆర్ ప్రభుత్వానిదే ఫ్లోరోసిస్ సమస్యను శాశ్వతంగా పరిష్కరించింది కేసీఆర్ ప్రభుత్వం భారతదేశంలోనే అతి పెద్ద విద్యుత్ ఉత్పత్తి కేంద్రం గౌరవ మంత్రి రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు ఈ రోజు మీరు చూసే ఉంటారు పేపర్లలో వార్త మొదటి పదహారు వందల మెగావాట్ల కమిషన్ అయింది దామరచెర్లలోని యాదాద్రి విద్యుత్ ఉత్పత్తి కేంద్రంలో అని అవ అట్లాంటి అద్భుతమైన అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్ కట్టింది కేసీఆర్ గారి నాయకత్వంలో ఉమ్మడి నల్లగొండ జిల్లా అత్యధికంగా వరి పండించే స్థాయికి మొత్తం భారతదేశంలో ఏదైనా ఒక జిల్లా ఉంది అత్యధికంగా వరి పండించే జిల్లా అంటే ఆ స్థాయికి చేరింది కేసీఆర్ గారి పరిపాలనలోనే కానీ ఓడిపోయినాం పన్నెండు సీట్లుంటే పదకొండు సీట్లు ఓడిపోయింది మీరు అడగచ్చు మరి అన్న మీరు అన్ని పనులు చేసింటే ఎందుకు ఓడిపోయింది అని ఎందుకు ఓడిపోయినాము కూడా మీతో వివరంగా పంచుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది రెండు కారణాలు ఒకటి చేసిన పని మేము సరిగ్గా చెప్పుకోలేదు ఒక్క మెడికల్ కాలేజీ లేని ఒక్క మెడికల్ కాలేజీ లేని నల్లగొండకు మూడు మెడికల్ కాలేజీలు ఇచ్చినాం కానీ ఆ విషయాన్ని ఇంటింటికి చెప్పుకోలేకపోయినాం వాళ్ళు ఒక్క గుడి గట్టి అయోధ్యలో ఎక్కడో వేల కిలోమీటర్ల అవతల వాళ్ళు ఇల్లులు చెప్పుకున్నారు కానీ పక్కనే అద్భుతమైన యాదాద్రి గట్టి కూడా మనం ఇంటింటికి తిరిగి మనం చెప్పుకోలేదు చేసిన పనికి ప్రచారం కల్పించుకోలేదు భారతదేశంలోనే అతి పెద్దదైన విద్యుత్ ఉత్పత్తి కేంద్రం మీ నల్లగొండ జిల్లాలోనే మీ మిర్యాలగొండలోనే కట్టుకున్నాం కానీ దాన్ని నల్లగొండ బిడ్డలను కూడా సమర్థవంతంగా చెప్పుకోలేకపోయినాం రెండో కారణం కొన్ని వర్గాలను తెలుసో తెలువకనో దూరం చేసుకున్నాం ఏ ఉద్యోగులైతే ప్రభుత్వ ఉద్యోగులైతే మరి మాతో పాటు సకల జనుల సమ్మెలో పాల్గొని పెన్ డౌన్ చేసి ఆనాడు ఉద్యమంలో మాతో పాటు ప్రభుత్వంతో ఆనాటి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంతో పోరాడిన వాళ్ళు ఉన్నారో వాళ్లకు మేము సంతోషపడ్డాం డెబ్బై మూడు శాతం జీతాలు పెంచినాం కదా డెబ్బై మూడు శాతం వాళ్లకు ఫిట్మెంట్ ఇచ్చుకున్నాం కదా జీతాలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువ జీతాలు ఇచ్చుకుంటున్నాం కదా అని మేము సంబరపడ్డాం కానీ మొదటి తారీఖు మాకు జీతం రాలేదని వాళ్ళు బాధపడ్డారు అది ప్రత్యర్థులు ప్రచారం చేసిండ్రు దాంతో ఒక సెక్షన్ ఉద్యోగులు దూరమైంది నిరుద్యోగులు మా తమ్ములు ఒకవైపు ప్రభుత్వ రంగంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చుకున్నాం రెండు లక్షలు తొమ్మిదిన్నర ఏళ్లలో భారతదేశంలోని ఏ రాష్ట్రం కూడా నేను ఎన్నికల సమయంలో కూడా రాహుల్ గాంధీ గారిని సవాల్ చేసినా బీజేపీ వాళ్ళని అడిగిన భారతదేశంలో ఒక్క రాష్ట్రం చూపెట్టండి పదేళ్లలో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఒక్క రాష్ట్రం చూపెట్టండి ఇచ్చిస్తే నేను పోటీ నుంచి తప్పుకుంటాను కూడా సవాల్ చేసిన సమాధానం రాలేదు కానీ మేము చెప్పుకోలేకపోయినాం రెండు లక్షల ఉద్యోగ నియామకాలు జరిగినాయి అనే మాట చెప్పుకోలేకపోయినాం కానీ ప్రత్యర్థులు బలంగా వాళ్ళకుండే సోషల్ మీడియా ఛానళ్లలో ఏం చెప్పినారు అసలు ఉద్యోగాలు ఇయ్యలేదు పేపర్ లీక్ అయింది ఇదైంది అదైంది అని చెప్పి జరిగిన పనిని కూడా మొత్తంగా తప్పుదోవ పట్టించి ఇవాళ స్వల్ప తేడాతో ఓడిపోయిన నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటి ఆలోచించమని కోరేది కూడా ఒకటి రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం ఆయన పార్టీ ఎన్నికలకు ముందు ఏం చెప్పింది అలా ఏం చేస్తున్నది ఒకసారి ఆలోచించండి మీరందరూ రైతు బిడ్డలు ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు నేను ముఖ్యమంత్రి అవుతా ఉన్నా డిసెంబర్ తొమ్మిది నాడు నేను ముఖ్యమంత్రి కాగానే మొట్టమొదటి సంతకం పెడతా రెండు లక్షల రుణమాఫీ మీద మీరు ఎవరెవరైతే లోన్ తెచ్చుకోలేదో ఇప్పటిదాకా అర్జెంటుగా బ్యాంకు కొండి ఎంబడే కొండి రెండు లక్షల రుణం తెచ్చుకోండి నేను సంతకం పెడతా నా బాధ్యత రుణమాఫీ చేస్తా అన్నాడు మరి డిసెంబర్ తొమ్మిది పోయింది జనవరి తొమ్మిది పోయింది ఫిబ్రవరి తొమ్మిది పోయింది మార్చ్ తొమ్మిది పోయింది ఏప్రిల్ తొమ్మిది పోయింది మే తొమ్మిది కూడా పోయింది తొందరలోనే జూన్ తొమ్మిది ఆరు నెలలు కూడా నిండబోతా ఉంది మరి మనం ప్రశ్నించాల్సిన అవసరం లేదా ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం లేదా ఒక రైతు బిడ్డగా మళ్ళీ మోసపోదామా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా ఒకసారి ఒకసారి ఎవరైనా మనల్ని మోసం చేస్తే అది వాడి తప్పైతుంది మోసం చేసినోడు తప్పైతుంది కానీ రెండవసారి కూడా అదే వ్యక్తి చేతిలో మళ్ళా మనం మోసపోతే తప్పు మనదైతుంది దయచేసి గుర్తు పెట్టుకోమని మా రైతు బిడ్డలైనా మా అన్నదమ్ములందరిని మనస్ఫూర్తి కోరుతా ఎన్ని మాటలు చెప్పిను ఒక రుణమాఫీ మాత్రమే కాదు కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నాడు నేను రైతు భరోసా ఇస్తా కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు మరి పదిహేను వేలు పండయా లేదా నాకంటే బాగా మీకే తెలుసు పదిహేను వేలు కాదు కదా కేసీఆర్ గారు ఇచ్చిన పదివేలు కూడా దిక్కు లేదు కేసీఆర్ గారి టైంలోనేమో రైతు నాట్లేసేటప్పుడు రైతు బంధు పడుతుండే రైతు నాట్లేసేటప్పుడు రైతు బంధు పడుతుండే కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు ఓట్లు వేసేటప్పుడు రైతు బంద్ ఒక ఆలోచన తీసుకొచ్చిన వాళ్ళు నాట్లేసేటప్పుడేమో దిక్కు లేదు ఓట్లు వేసేటప్పుడు మాత్రం రైతు బంధు వేసే ప్రయత్నం చేసి రైతులను ఆగం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అదేవిధంగా వ్యవసాయ రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు కౌలు రైతులకు రైతు భరోసా అన్నాడు కేసీఆర్ ఓన్లీ భూస్వాములకు ఇస్తుండు నేను కౌలు రైతులకు గుడిస్తా అన్నాడు రైతు కూలీలకు గుడిస్తా అన్నాడు ఒక్కటంటే ఒక్క హామీ నెరవేరిందా ఆలోచించండి మా మహిళా సోదరి మనలకు చెప్పినారు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు పద్దెనిమిది ఏళ్ళు నుండి నాడబిడ్డలందరికీ మరి కోటి అరవై ఏడు లక్షల మంది ఉన్నారు పద్దెనిమిది ఏళ్ళు నుండి నాడబిడ్డలు తెలంగాణలో కోటి అరవై ఏడు లక్షల మంది ఉన్నారు వాళ్ళ తరఫున రేపు మాట్లాడాలన్నా ప్రశ్నించాలన్నా గలమెత్తాలన్నా దమ్మున్న వాడు ఉండాలి ప్రశ్నించే వాడు ఉండాలి తప్ప ప్రశంసించే వాళ్ళు కాదు ఇవాళ కొత్తగా ప్రభుత్వం వచ్చింది తెలంగాణలో కానీ హామీలు ఇచ్చి వచ్చింది మరి ఇవాళ కావలసింది శాసన మండలిలో ఇంతకుముందే నేను విజ్ఞప్తి చేసినట్టు శాసనసభ శాసన మండలి రెండు ఎందుకుంటే అంటే శాసనసభ ఏమైనా ఏకపక్షంగా పోయినా శాసన మండలిలో ప్రశ్నించే గొంతుండాలన్న ఉద్దేశంతోనే శాసన మండలిని పెట్టుకున్నాం ఇవాళ కావాల్సింది అధికార స్వరాలు కాదు ఇవాళ కావలసింది ధిక్కార స్వరాలు ప్రశ్నించే గలం గట్టిగా కొట్లాడే గలం అవసరమైతే గల్లా పెట్టి అడిగే గల్లా పట్టుకొని అడిగే దమ్మున నాయకులు కావాలి ఇవాళ ఒక విద్యావంతుడు తమ్ముడు రాకేష్ రెడ్డి రూపంలో మనకు అవకాశం ఉంది ఇంకొక మాట కూడా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు చెప్పినారు నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా మొదటి సంవత్సరంలో అన్నాడు ప్రభుత్వ ఉద్యోగాలు రెండు లక్షలు ఇస్తా అన్నాడు కానీ ఎంత సిగ్గులేని వ్యవహారం ఉంది ఇవాళ రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీది అంటే మీరు చూస్తున్నారు మందికి పుట్టిన పిల్లలు కూడా మా పిల్లలు అని చెప్పుకునే బాబు మీరు కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలకు కేసీఆర్ ప్రభుత్వంలో చేసిన నియామకాలకు ఈయన కాయిదాలు ఇచ్చుకుంటా ఇవి నేను ఉద్యోగాలు అని చెప్తున్నాడు నేను అడుగుతా ఉన్నా మా తమ్ముళ్ళని మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా ఉద్యోగ నియామకాలు చేయాలంటే నోటిఫికేషన్ ఇవ్వాలి పరీక్ష పెట్టాలి ఇంటర్వ్యూ ఉంటే ఇంటర్వ్యూ చేయాలి ఆ తర్వాత ఉద్యోగ నియామకం ఇస్తే అది నువ్వు ఇచ్చిన ఉద్యోగం అవుతుంది మరి రేవంత్ రెడ్డి గారు నీ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చినావు ఇప్పటికీ ఎన్ని వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినావు ఇచ్చిండా ఒక్కటన్నా ఒక్కటి ఇచ్చిండి అది కూడా గ్రూప్ వన్ మనము ఐదు వందల అరవై అంటే ఇంకొక అరవై కలిపి ఇచ్చినట్టున్నాడు గది ఒక్కటే ఇచ్చిండు ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్ అన్నాడు క్యాలెండర్ గతి లేదు గతి లేదు ఆరు నెలలు అవస్తున్నది ఈ నెల తొమ్మిది వస్తే జూన్ నెల తొమ్మిది వస్తే ఆరు నెలలు నిండుతుంది ఇప్పటిదాకా అతి గతి లేదు రెండు లక్షల ఉద్యోగాలను ఇస్తా మొదటి సంవత్సరం అన్నాడు మరి ఇప్పటిదాకా కాలయాపన చేసి ఎలక్షన్ కోడ్ వస్తుందని తెలుసు ఆయన తెలిసి కూడా కాలయాపన చేసుకుంటూ టైం పాస్ చేసుకుంటూ నెట్టుకొస్తా ఉన్నాడు కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలను నేను ఇచ్చినా అని చెప్పి పచ్చి అబద్దాలను విద్యావంతులకు కూడా చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అందుకే ఆలోచించండి ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా ఆనాడు బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఒక ఐదు వేల ఉద్యోగాలతో డిఎస్సి ప్రకటన ఇస్తే ఇదే రేవంత్ రెడ్డి గారు అన్నారు ఐదు వేల ఉద్యోగాలంటే ఇది డిఎస్సి కాదు ఇది పూర్తిగానే కాదు ఇరవై ఒక్క వేల ఖాళీలు ఉన్నాయి వెంటనే ఇరవై ఒక్క వేల ఖాళీలకు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు కానీ మొన్న వార్త వచ్చింది ఆయన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది మనమిచ్చిన ఐదు వేల ఉద్యోగాలకు మరొక ఐదు వేల ఉద్యోగాలు కలిపి పదివేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలని ఆలోచన చేస్తున్నది అని చెప్పి వార్త వచ్చింది ఈయననే కదా చెప్పింది మొట్టమొదటి కేబినెట్ లోనే మెగా అనౌన్స్ చేస్తా మొదటి క్యాబినెట్ లో అన్నాడు ఇప్పటికి ఎన్ని కేబినెట్లు అయినాయి మరి అడిగేటోడు ఉండొద్దా క్వశ్చన్ చేసేటోడు ఉండొద్దా ప్రశ్నించేటోడు రేపు నిలదీసేటోడు మా గొంతు పెరిగేటట్టు మాకు శక్తి సమకూరేటట్టు మాకు ఒక మంచి నాయకుడు తోడు మీరు అందజేస్తే తప్పకుండా శాసన మండలిలో కూడా ప్రశ్నించే అవకాశం ఉంటుంది ప్రశ్న ప్రశ్నలు సంధించడమే కాదు సమస్యలు పరిష్కారం చేసుకోవడం కూడా కావాలి ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది మేము విద్యార్థుల దగ్గర ఫీజులు వసూలు చేయకుండా రేపటి రోజున పోటీ పరీక్షలు పెడతామని చెప్పింది టెట్టు పరీక్షకు మనం ఉన్నప్పుడు నాలుగు వందల రూపాయలు ఫీజు ఉండే ఇదే రేవంత్ రెడ్డి గారి పార్టీ మేనిఫెస్టోలో చెప్పింది ఫ్రీగా పెడతాం ఫ్రీగానే అన్ని పోటీ పరీక్షలు నిర్వహిస్తామని చెప్పినారు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు నాలుగు వందల రూపాయలు ఉన్న పరీక్ష ఫీజును ఇవాళ రెండు వేల రూపాయలు చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే మాటలు ఒక లెక్క చేతలు మరో లెక్క ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్నా ఒడ్డుకెక్కినాక అధికారంలోకి వచ్చినాక బోడమల్లన్నా అన్నట్టు ఇవాళ మళ్ళొక్కసారి గ్రాడ్యుయేట్ల నోట మట్టిగొట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తా ఉన్నది ఇవాళ నిలబడ్డ అభ్యర్థులను కూడా దయచేసి మీరు చూడండి ఒక వైపేమో బిట్స్ గిలానీలో గోల్డ్ మెడల్ సాధించిన అభ్యర్థి మీ ముందు మీ ప్రతినిధిగా నిలబడ్డాడు తెలంగాణ ఉద్యమ పార్టీకి ప్రతినిధిగా తమ్ముడు రాకేష్ రెడ్డి ఉన్నాడు మరి మరొక వైపు ఎవరున్నారో కూడా మీరు ఆలోచించండి బ్లాక్ మెయిల్ రాజకీయాలు తెల్లారు లేస్తే టీవీలలో పైశాచిక ఆనందం కోసం ముఖ్యమంత్రి అని కాని ఇంకోటని కానీ ఇంకోటని కానీ చూడకుండా నోటికొచ్చిన బూతులు దిట్టుడు బెదిరించుడు దందాలు చేసుడు ఇట్లాంటి దిక్కుమాలిన దివాల పని పనిచేసే మరి అభ్యర్థి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందు ఉన్నారు దయచేసి నేను మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే మంచి వ్యక్తులను శాసన మండలికి పంపే సాంప్రదాయం గతం నుంచి కూడా గతంలో ఇదే నియోజకవర్గం నుంచి మీరు పల్లా రాజేశ్వర రెడ్డి లాంటి నాయకుడిని ఉన్నత విద్యావంతుడిని ఒక పిహెచ్డీ చేసిన ఆయనని పంపినారు అంతకంటే ముందు దిలీప్ కుమార్ గారిని పంపినారు ఆయన కూడా ఉన్నత విద్యావంతుడు ఇవాళ మరొక ఉన్నత విద్యావంతుడు సంస్కారం ఉన్నవాడు మీ తరఫున మాట్లాడే సత్తా ఉన్నవాడు రాకేష్ రెడ్డి రూపంలో మీ ముందుకు వచ్చినారు దయచేసి మిమ్మల్ని ప్రార్థించేది ఇవాళ ఇది ఒక రాకేష్ రెడ్డి గారి ఎన్నిక మాత్రమే కాదు సరే పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మీ ఆశీర్వాదం మాకు తప్పకుండా లభించిందని అనుకుంటా ఉన్నాం అదేవిధంగా శాసనసభ ఎన్నికల్లో కూడా మీరు స్వల్ప తేడాతో ఇక్కడ బోర్గిరిని మనం కోల్పోయినా తప్పకుండా రేపటి రోజున శేఖర్ రెడ్డి గారి మీద అభిమానం ఉన్న వాళ్ళు కానీ పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళు కానీ రాబోయే వారం రోజుల పాటు రాబోయే వారం రోజుల పాటు దయచేసి మీరే అభ్యర్థి అన్నంతగా దయచేసి మీరు సీరియస్గా తీసుకోవాలి ఒక్కొక్కరు పది మందికి చెప్పాలి ఒక్కొక్కరు పది మందికి చెప్పాలి ఇది భిన్నమైన ఎన్నిక ఇది ఆడ గుర్తుండదు సింబల్ ఉండదు కారు గుర్తుండదు ఈ ఎన్నికల్లో మూడవ నంబర్లో ఏనుగుల రాకేష్ రెడ్డి పేరుంటది రాకేష్ రెడ్డి పేరు పక్కన మనం వెంకటేశ్వర స్వామి నిలువు నామం లెక్క ఒకటే గీత పొడువు గీత గీయాలి నంబర్ వన్ ఒకటే గీయాలి ప్రథమ ప్రాధాన్యత ఓటు మాత్రమే వేయండి ఒకటే సింగిల్ అండ్ ఓన్లీ ప్రయారిటీ ఓన్లీ ప్రిఫరెన్స్ ఓటు ఒకటే వేయండి కేసీఆర్ గారికి మన పార్టీకి బలం ఇవ్వండి తప్పకుండా శాసన మండలిలో విద్యావంతుల గొంతు వినబడే విధంగా వీరందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి తమ్ముడు రాకేష్ రెడ్డి గారికి ఇరవై ఏడు నాడు మీ ఆశీర్వాదం ఉంటుందని చెప్పి బలంగా నమ్ముతూ జై తెలంగాణ